ఢిల్లీలో కేంద్రంలోని ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతీయ జనతా పార్టీ అఖండ మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేయడము, ఎలక్షన్ లో గెలవడం అనేది శుభపరిణామం. దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలుగా అక్కడ అధికారంలో లేకుండా ఉండింది. ఇది భారతదేశం అంతటా కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసినా కూడా కేవలం ఢిల్లీలో మనకు ఆ లోటు అనేది కనపడతా ఉంది. కానీ ఆ లోటును కూడా భర్తీ చేస్తూ నిన్న భారీ మెజారిటీతో నలభై ఎనిమిది స్థానాల్లో మూడింట్ల రెండో వంతు మించి కూడా మనకు సీట్లు రావడము ఇది ఒక శుభ పరిణామము. నిజంగా ఈ యొక్క కృషిలో ముఖ్యంగా కార్యకర్తల కృషి మరియు నాయకుల అంకిత భావము, అలాగే ప్రజల విశ్వాసంతో ఈరోజు మనము ఢిల్లీలో మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అఖండ మెజారిటీ రావడం నిజంగా శుభపరిణామము. అలాగే ఢిల్లీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు పొల్యూషన్ అయితేనేమి, ట్రాఫిక్ సమస్యలు అయితేనేమి, నదీ ప్రక్షాళన, తర్వాత ప్రతి ఇంటికి కూడా నీటి కనెక్షన్లు, ఇట్లాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అన్నిటి సమస్యలను కూడా దృష్టిలో ఉంచుకొని ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు అడుగులు వేయడము, అభివృద్ధికి ఓటు వేస వేసినందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి గొప్ప మెజారిటీ ఇచ్చినందుకు మనం మేము అందరం కూడా ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో శ్రీశైలంలో ఈరోజు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు కొబ్బరికాయ కొబ్బరికాయలు సమర్పించడం కోసము ఈ రోజు ఇక్కడ సమావేశము ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ఈ శుభ సందర్భంగా అందరం కూడా దేశంలో ఎన్డీఏ కూటమి ఏ విధంగా కూడా మన ప్రజలకు సంక్షేమం అయితేనేమి, పెట్టుబడులు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి అన్ని కూడా అన్ని దిశలుగా విస్తరించే విధంగా ఈరోజు దూసుకోపోవడం మనందరికీ శుభపరిణామం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ.